యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలనని ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెడదాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మమ్మలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మీ కృప కొరకై అర్థిస్తున్నాము. సహాయం చేయండి. వాక్యము ద్వారా ప్రజలు మేలు పొందాలి, అట్టి కృప ఇవ్వండి. ఎపిసోడ్ సహకారులు ఈ మాసం నలుగురు మాత్రమే వచ్చారు. ఆర్థిక సంక్షోభం తలెత్తకుండా కాపాడండి. పరిచర్యను మీ చేతికి అప్పగిస్తూ మా ప్రేక్షకులు రక్షించబడి దీవించబడి ఆనందంగా ఉండినట్లు కృప చేయమని యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 105వ సంకీర్తన 5వ వచనం నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. 105వ సంకీర్తన 5వ వచనం. ఈ 105వ సంకీర్తనలో ఇశ్రాయేలీయులకు దేవుడు చేసిన కార్యాలు వర్ణించబడ్డాయి. తరతరాలు ఈ వాక్యం ద్వారా ప్రజలు మేలు పొందాలని, దేవుని తెలుసుకోవాలని రచయిత సంకల్పించాడు. అబ్రహాము వంశస్థులందరూ, ఇశ్రాయేలు జనాంగము అందరూను దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. తద్వారా దేవుడు తమను జ్ఞాపకం చేసుకుని వాగ్దానాలు నెరవేరుస్తున్నాడని గుర్తెరుగుతారు.
తమ పితరులకు ఏం జరిగింది, తమకు ఏం జరుగుతోంది, జరగబోతోంది, ఇవి గ్రహించాలి అని అంటే మొదట దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం చివరి వచనంలో చాలా తేటగా రాస్తున్నాడు, దుర్దినములు రాకముందే, నీ జీవితంలో వీటి యందు ఆనందము లేదని నీవు చెప్పుకొనకముందే నీ సృష్టికర్తను నీ బాల్యమునందే జ్ఞాపకమునకు తెచ్చుకునుము. సంవత్సరాలు, దశాబ్దాలు, శతాబ్దాలు జరుగుతుండగా ఇశ్రాయేలీయులు వారి పితరులకు దేవుడేం చేశాడో దానిని తమ తర్వాత తరాల వారికి అందిస్తూనే వచ్చారు. ఎప్పుడైతే చరిత్రను భవిష్యత్తు తరాలకు అందించలేకపోయామో మనం చాలా కోల్పోతాం. చరిత్రను భవిష్యత్తు తరానికి అందించాలి. అలా అందించడంలో నిర్లక్ష్యం చేసినప్పుడు ఫలితాలు దారుణంగా ఉంటాయి. వాక్యంలో వెళ్లే ముందు ఒక మాట చెబుతాను. స్వతంత్ర దినోత్సవం ఆగస్టు 15, 1947. ఆ తరం తర్వాత తరానికి చాలా ఘాటుగా నూరిపోశారు, దేశభక్తి నూరిపోశారు. ఆ తరం ఇప్పుడు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ 2014లో ఉన్నాం మనం. ఆ తరం వెళ్ళిపోయింది. First generation eye witness generation వెళ్ళిపోయింది. Eye witness generation, immediate generation కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత జనరేషన్ మాది, మా తర్వాత ఇంకో జనరేషన్ వచ్చేసారు. ఇప్పుడు జాతీయ గీతం పాడితే తిన్నగా నుంచోవాలి అనేది కూడా తెలియని విద్యార్థికులు ఎంతోమంది ఉన్నారు. జాతి సంబంధమైనటువంటి గీతాలు, ప్లెడ్జెస్, ప్రతిజ్ఞలు, కాన్స్టిట్యూషనల్ రైటప్ను గుర్చిన ఇష్యూస్ తెలియని నాయకులు కోకలలుగా ఉన్నారు మనకు దేశంలో. అసెంబ్లీలలో, పార్లమెంట్లో కూడా ఇలాంటి వాళ్ళు కనిపిస్తున్నారు. కారణం ఏంటంటే ఇంపార్టెన్స్ ఆఫ్ the history తెలియకపోవటం. ఇప్పుడు క్రైస్తవ్యానికి సంఘ చరిత్ర తెలియదు.
ఇశ్రాయేలు చరిత్ర తెలియదు, హతసాక్షుల చరిత్రలు అంతకంటే తెలియదు. నేను ఒక మాట అడగనా? ఏదైనా ఒక హై స్కూల్కి వెళ్ళి స్వతంత్ర సమర యోధుల పేర్లు చెప్పండి అని అంటే తడుముకుంటారు వాళ్ళ పిల్లలు. విన్నారా? ఒక హై స్కూల్కి వెళ్ళి స్వతంత్ర పోరాట యోధుల పేర్లు చెప్పండి అంటే తడుముకుంటారు. లేదంటే లేటెస్ట్గా లేదా రీసెంట్ వాళ్ళు ఎరిగిన పొలిటికల్ లీడర్స్ పేర్లు చెప్తారు. అలాగే చర్చెస్కి వెళ్ళి కొందరు హతసాక్షుల పేర్లు చెప్పండి అని అంటే విశ్వాసులు నోర్లు తెరుస్తారు, కండ్లు తేలేస్తారు. పాయింట్ ఏంటంటే హిస్టరీ గురించి వాళ్ళకి చెప్పకపోవటం. చర్చిలో 1 అవర్ వర్షిప్కి రావటమే కష్టమైపోతుంది. ఇక బైబిల్ స్టడీ ఎక్కడ? బైబిల్ స్టడీకి రావటం కష్టమైపోతుంది. ఇక బైబిల్ ధ్యాన కాలం ఎక్కడ? కాబట్టి మనం చూస్తున్నప్పుడు చరిత్రను భవిష్యత్తు తరానికి అందించడంలో మనం వైఫల్యం చెందుతున్నాం. అందుకే పరిస్థితులు విషమించి కనిపిస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంపార్టెన్స్ ఆఫ్ the history మనం మర్చిపోకూడదు. 5వ వచనం నుండి నేను చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఆయన దాసుడైన అబ్రహాము వంశస్థులారా పిలుస్తున్నాడు, వంశస్థులను పిలుస్తున్నాడు. ఎవరి వంశం? అబ్రహాము. అబ్రహాముకు దేవునికి ఏమిటి సంబంధం? దాసుడు యజమానుడు, దాసుడు యజమానుడు. అర్థమవుతుందా? విశ్వాసి దేవుడు, కుమారుడు తండ్రి, స్నేహితులు, ఈ రిలేషన్షిప్స్ అన్నీ కూడా అబ్రహాము జీవితంలో అనుభవించాడు. దేవుడు అబ్రహామును స్నేహితుడిగా పిలిచాడు. దేవుడు అబ్రహామును స్నేహితుడిగా పిలిస్తే అబ్రహాము దేవునికి దాసుడిగా ప్రకటించుకున్నాడు. అర్థమవుతుంది? దేవుడు అబ్రహామును స్నేహితుడిగా గౌరవిస్తే అబ్రహాము దేవుణ్ణి యజమానుడిగా గౌరవించాడు, తనను దాసుడిగా తగ్గించుకున్నాడు. విశ్వాసం ద్వారా తనకు కలిగినటువంటి ఆధిక్యత కుమారత్వం, దాని కొరకు విశ్వాసంతో నిరీక్షణతో ఎదురు చూశాడు.
సహోదరుడా, సహోదరి, అటువంటి అబ్రహాము వంశస్థులతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏర్పరచుకున్న యాకోబు సంతతి వారులారా, దేవుడు యాకోబును ఏర్పరచుకున్నాడు, ఏశావును తృణీకరించాడు. వింటున్నారా? యాకోబును ఎప్పుడు ఏర్పరచుకున్నాడు? ఏశావును ఎప్పుడు తృణీకరించాడు? తల్లి గర్భంలో పడక మునిపే. నీకు నాకు సమయం, past tense, present tense, future tense. నీకు నాకు. దేవునికి టెన్సెస్ అప్లై కావు. దేవునికి టెన్సెస్ అప్లై కావు, కాల పరిమితులు అప్లై అవ్వవు. ఆయన ఎప్పుడు ప్రేమించాడు, ఎప్పుడు తృణీకరించాడు? ఆయన సర్వజ్ఞానం ప్రణాళికలో. మీకు విషయం తెలుసా? రాబోతున్న తరాలు మనకు తెలియదు, కానీ రాబోతున్న తరాలన్నింటి ముగింపు దేవునికి తెలుసు. కనుక ఆయన సర్వజ్ఞానాన్న యాకోబుని ఏర్పాటు చేసుకున్నాడు, ఏశావును తృణీకరించాడు. వారు పుట్టి మంచైనా చెడైనా చేయక పూర్వమే దేవుడు యాకోబును ప్రేమించాడు. అపార్థం చేసుకుని కొందరు అనుకున్నారు దేవుడు పక్షపాతి అనుకున్నారు. కాదు, దేవుడు న్యాయవంతుడు. ఏశావును దేవుడు తృణీకరించినందున దేవుడే అన్యాయస్తుడు కాలేదు, కాడు కూడాను. దేవుడు యాకోబును ఏర్పాటు చేసుకున్నాడు. యాకోబు మోసగాడని కాదు, యాకోబు మంచివాడని కాదు. ఆయన సర్వజ్ఞానమున ఆయన చిత్తములో ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. మంటికి కుమ్మరికి ఉన్న సంబంధం ఇక్కడ అప్లై అవుతుంది. సృష్టికర్తను సృష్టించబడిన వస్తువు నన్ను ఎందుకు ఇలా చేశావు అని అడగచ్చా? అది అతని చిత్తము మీద ఆధారపడి ఉంటుంది. ఆయన ఎలా చేస్తే అలా చేయించుకోవాలి, మనం అలా ఉండాలి. కాబట్టి యాకోబు సంతతి వారులారా అన్నప్పుడు యాకోబును తాను ఏర్పరచుకుని యాకోబు అన్నాడు. ఆయన దాసుడైన అబ్రహాం వంశస్థులారా, ఆయన ఏర్పరచుకుని యాకోబు సంతతి వారులారా, ఆయన చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకోండి.
రెండవ జ్ఞాపకం, ఆయన చేసిన సూచక క్రియలను జ్ఞాపకం చేసుకోండి. మూడవ జ్ఞాపకం, ఆయన నోటి తీర్పులను జ్ఞాపకం చేసుకోండి. 3 సార్లు జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. సూచక క్రియలు జ్ఞాపకం చేసుకోవాలి, ఆశ్చర్య కార్యాలు జ్ఞాపకం చేసుకోవాలి, తీర్పులు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఏమవుతుంది జ్ఞాపకం చేసుకుంటే? భయం కలుగుతుంది, భక్తి ఏర్పడుతుంది, విశ్వాసం ఇనుమడింపజేయబడుతుంది, నిరీక్షణ స్థిరపడుతుంది. ఆశ్చర్య కార్యాలు మనం ఎన్నడైనా జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఒక చర్చికి వెళ్ళండి, పారబుల్స్ గురించి అడగండి, ఉపమానాలు, మిరకల్స్ ఆఫ్ జీసస్ అడగండి, మెరకల్స్ ఇన్ ఓల్డ్ టెస్ట్మెంట్ అడగండి, miracles in the times of the prophets అడగండి. How many of the Christians are aware of these things? Bible తీస్తున్నాం, అలంకారంగా సంకన పెట్టుకుని ఆదివారం గుడికి వెళ్తున్నా, పాస్టర్ గారు రిఫరెన్సులు చెబితే వెతుక్కుంటున్న క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. చిన్న బైబిల్ గ్రంథం 1వ తరగతి మొదలుపెట్టి PhD వరకు చదువుతారు కొంతమంది. PhD అయిన తర్వాత కొన్ని వందల పుస్తకాలు వాళ్ళు చదివినట్టుగా రికార్డులో రాసుకుంటారు. మరి బైబిల్ గ్రంథం ఎందుకు చదవటం లేదు? నా మాట అర్థమైందా? గ్రంథరాజ్యం బైబిల్ గ్రంథం, ఉత్కృష్ట గ్రంథం, దేవుని యొక్క హృదయ ఆవిష్కరణ గ్రంథం, మానవ సమస్యలన్నింటికీ పరిష్కారాన్ని చూపే గ్రంథం, జీవితానికి మరణపర్యంతం ఉపయోగపడే గ్రంథం. ఒక ఆయన MBBS చదివి బిజినెస్ చేసుకుంటున్నాడు. ఆయన స్నేహితుడు అడిగాడు, నువ్వు చదివిన చదువుకి నువ్వు చేస్తున్న వ్యాపారానికి సంబంధం ఏమిటి? చదివిన చదువు వైద్యశాస్త్రం, చేస్తున్న పని వ్యాపారం, వ్యవసాయం, ఇతరాలు. కనుక విద్య జీవితకాలం ఉపయోగపడుతుంది అనేది లేదు. పాఠ్యాంశాలు జీవితకాలం నడిపిస్తాయంటానికి ఆధారం లేవు. కానీ బైబిల్ గ్రంథం జీవితకాలం నడిపిస్తుంది. మరణానంతరం కూడా మనం ఏమవుతున్నామో చెప్పేది ఈ గ్రంథం. మరి ఎందుకు చదవటం లేదు?
కాబట్టి నేను మనవి చేస్తున్నాను, యాకోబు ఏర్పరచుకుని వారికి చెబుతున్నాడు, ఆశ్చర్యకార్యాలు జ్ఞాపకం చేసుకోండి, చరిత్ర జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుంటే ఆయన పట్ల భయభక్తులు పెరుగుతాయి. ఇశ్రాయేలీయులు గడగడలాడారు. వివిధ తరాల్లో, వివిధ సందర్భాల్లో, వివిధ ప్రవక్తలు భిన్న పరిస్థితుల్లో, ఆపద కాలాల్లో దేవుని గురించి చెప్పినప్పుడు పశ్చాత్తాపంతో వణికిపోయారు, కన్నీరు కార్చారు, పాపాలు వదిలిపెట్టారు, జీవితాలు సరిచేసుకున్నారు. పాపం వదిలిపెట్టి జీవితం సరిచేసుకోకపోతే శాంతియుత దినాలు లేవు. గుర్తుపెట్టుకోండి, శాంతియుత దినాలు లేవు, ఇది వాస్తవం. ఆశ్చర్య కార్యాలు జ్ఞాపకం చేసుకోండి, సూచక క్రియలు జ్ఞాపకం చేసుకోండి. ఆశ్చర్య కార్యాలు ఆయన అడగకుండానే చేసి, సూచక క్రియలు మనం అడిగితే చేసినవి. ఆయన సూచనలు చూపాడు. ఆయన దైవత్వం మనం అర్థం చేసుకోవటానికి, తాను రుజువు చేసుకోవటానికి కాదు. సూర్యుడు సూర్యుడు అని రుజువు చేసుకోక్కర్లేదు, పంచదార పంచదారని రుజువు చేయక్కర్లేదు. పంచదార పంచదారే, అర్థమవుతుందా? దేవుడు దేవుడే, దేవుడు ఎవరికి రుజువు చేసుకోక్కర్లేదు. తెలుసుకోవటం మనకు మంచిది. సూచక క్రియలు చేశాడు దేవుడు. యేసు అనేక సూచక క్రియలు చేశాడు. అందుకే కొందరు పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు అడిగారు, బోధకుడా మాకేదైనా సూచక్రియ చూపించండి. యోనాకు జరిగినటువంటిదే మనిషి కుమారుడు జరుగుతుంది అది చెప్పాడు. అర్థమవుతుందా? కాబట్టి దేవుని వాక్యం మనం అడిగితే కూడా కార్యాలు చేస్తాడనేది నేర్పిస్తుంది. అడిగి కార్యాలు పొందిన తరాల చరిత్ర తెలుసుకోండి, మీకు కూడా అర్థమవుతుంది అడగాలని. దేవుణ్ణి అడిగితే ఇస్తాడు, చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నీ ఆలోచనకు మించి, నీ శక్తికి మించి, ఊహకు మించి ఉన్నత కార్యం నీ జీవితంలో జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అనేది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవది ఆయన నోటి తీర్పులు జ్ఞాపకము చేసుకోండి. His judgements. నోటి తీర్పులు అన్నాడు. ఆయన తీర్పులు లోకమందంతటా జరుగుతున్నాయి, ఒక ఇశ్రాయేలులోనే కాదు. చాలామంది అనుకుంటారు బైబిల్ చరిత్ర, బైబిల్ గ్రంథంలో వ్రాసింది కేవలము ఒక యూదులకే అని అనుకుంటారు. కొత్త నిబంధన కేవలం క్రైస్తవులకే అనుకుంటున్నారు. కాదు, లోకమంతటికి. దేవుడు లోకమంతటికి చెందినవాడు కనుక లోకమంతా తెలుసుకోవాలి దేవుణ్ణి. ఆయన తీర్పులు భూమి ఎందంతటా జరుగుతున్నాయి. ఆయన మన దేవుడైన యెహోవా. లోకమంతా కూడా తీర్పులు జరుగుతున్నాయి అన్నప్పుడు ఈనాడు మనం కొంచెం ఆలోచిద్దాం, ఏం జరుగుతున్నాయి తీర్పులు, ఏం జరగబోతున్నాయో బైబిల్లో చాలా తేటగా రాశాడు. ఈ వాక్యం అనంతరం యిర్మీయా గ్రంథం ఆధారంగా ఒక వాక్యం చెబుతున్నాను, నిబంధన టీవీలో వినండి, 9:30 గంటలకి. కొంప ముంచు సహోదరుడు. దేవుని యొక్క తీర్పులు భూమి మీదకి వస్తున్నాయి. దేశాల మధ్య అంతర్యుద్ధాలు, జాతుల మధ్య పోరాటాలు, మనుషులలో స్వార్థ నైజాలు, చాలా భీకరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా లోకంలో జరుగుతున్న దేవుని తీర్పులే. వారి నాశనము కునికి నిద్రించదన్నాడు. దేవుని తీర్పు అది. వారు దానికోసం పోతున్నారు. కోట్లు గడించి అక్రమంగా జీవితాలు గడుపుతున్న వారు, వారికి తీర్పులు తీర్చబడ్డాయి. వారు నాశనం వైపు జరిగిపోతున్నారు. వారు ఎరుగని అగాధం వైపు నడుస్తున్నారు. ఏ క్షణాన వాళ్ళు కూలిపోతారో మనం ఎరుగం. భూమి మీద ఆయన తీర్పులు జరుగుతున్నాయి. ఆనాడే కాదు, ఈనాడు కూడా. ఆయన నోటి తీర్పులు జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. చూడండి, ఎప్పుడైనా రిఫరెన్స్ జడ్జిమెంట్స్ వాడతారు. Judgement copies in other cases. ఇతర కేసుల్లో ఇవ్వబడిన జడ్జిమెంట్స్ను ఉటంకించి న్యాయవాదులు వాదిస్తూ ఉంటారు. ఇదే సిమిలర్ కండిషన్స్లో ఇలాంటి పిటిషనర్, ఇట్లాంటి అక్యూజ్డ్, ఇట్లాంటి పద్ధతుల్లో ఈ సెక్షన్స్ మీద ఇలాంటి కేసు జరిగినప్పుడు ఫలానా చోట, ఫలానా అలహాబాద్ కోర్టులోనో ఎక్కడో చోట ఈ తీర్పు వచ్చింది అని ఉదహరిస్తాడు. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడంటే, న్యాయం ఎక్కడైనా న్యాయమే. ఒక న్యాయమూర్తి ఇంకొక న్యాయమూర్తికి కాంట్రాడిక్ట్ అవటానికి లేదు. Because justice is the same and one for all. ఎవరు చెప్పినా అదే తీర్పు చెప్పాలి. ఒక జడ్జి ఒకటి, ఇంకో జడ్జి ఇంకోటి చెప్పడానికి వీల్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తీర్పులు జ్ఞాపకం చేసుకోండి. ఐగుప్తీయులకు ఎట్లా తీర్పు తీర్చాడు? ఈ క్రింది వచనాల్లో ఆయన ఈ మూడు జ్ఞాపకం చేశాడు. ఆశ్చర్యక్రియలు, సూచక క్రియలు, ఆశ్చర్యకార్యాలు, ఆయన తీర్పులు, ఇవన్నీ కూడా ఇశ్రాయేలీలకు అన్యజనులకు ఏం జరిగిందో జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు ఈ భక్తుడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి, దేవుని క్రియలను జ్ఞాపకం చేసుకోండి, దేవుని తీర్పులను జ్ఞాపకం చేసుకోండి. అలా చేసుకోవటం ద్వారా మన ఆత్మీయ జీవితాల్లో దేవుని పట్ల భయభక్తులు వస్తాయి, నిలకడ కలుగుతుంది, ఆత్మీయ స్పిరిచువల్ స్టెబిలిటీ వస్తుంది. లోకాన్ని చూచి కలవరపడకండి విశ్వాసులారా, మీకే మనవి. లోకాన్ని చూచి కలవరపడకండి. నోవహు దినాలు, సొదొమ గొమొర్రాలు, అంచె దినాల్లో లోకం అలా ఉంటుంది కాబట్టి లోకం పాడైపోయింది, మనుషులు ఇలా అయిపోయారు, ఇవన్నీ కామన్ వ్యాఖ్యానాలే. ఎప్పుడో చెప్పాడు ప్రభు ఇలా అవుతారని. వాళ్ళు ఎలా అయిపోయారు ముఖ్యం కాదు, మనం ఎలా ఉన్నాం అది ముఖ్యం. వాళ్ళు అలా మారిపోయారు, వీళ్ళు ఎలా మారిపోయారు, వీళ్ళు ఎలా చెడు చేస్తున్నారు, వాళ్ళు అలా చెడు చేస్తున్నారు, మానండి. నువ్వెలా మంచి చేస్తున్నావు, నువ్వెలా పని చేస్తున్నావు, నువ్వెలా ప్రభావం చూపిస్తున్నావు అనేది ప్రధానంగా మనం ఎంచుకోవాలి. Because we are chosen ones, ఏర్పరచబడ్డ వాళ్ళం మనం. మనం ప్రభువుని ఎరిగి, ప్రభు శక్తిని ఎరిగి ఈ సమాజానికి దాన్ని అందించాలి. అదే దేవుడు మనల్ని ఆదేశిస్తున్నది. తాను సెలవిచ్చిన మాట 1000 తరాల వరకు, అబ్రాహాముతో తాను చేసిన నిబంధన, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణం నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు.
వారి సంఖ్య కొద్దిగా ఉండగా, ఆ కొద్దిమంది ఆ దేశమందు పరదేశులై ఉండగా, కొలవబడిన స్వాస్థ్యంగా కనాను దేశం మీకు ఇస్తానని ఆయన సెలవిచ్చాడు. ఆ మాట యాకోబుకు కట్టడిగా, ఇజ్రాయేలుకి నిబంధనగా స్థిరపరిచాడు. చూడండి, 12 వచనం వరకు చదివాను. అబ్రహాముతో నిబంధన, ఇస్సాకుతో ప్రమాణం, యాకోబుతో వాగ్దానం. యాకోబుతో వాగ్దానం. వారు 70 మందిగా వెళ్ళారు యాకోబు యొక్క కాలంలో ఐగుప్తుకి. వారు ఐగుప్తు దేశంలో ఉండగానే యాకోబుకు నిరీక్షణ ఇచ్చాడు, కనానుకు వెళతారు మీరు, కనాను దేశం మీది, మీకోసం నేను ఇవ్వబోతున్నది, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాను, అక్కడికి తీసుకెళ్తాను అని చెప్పాడు. ఆధ్యాత్మిక పరమకనానుకు మానవుని యొక్క ప్రయాణానికి ఒక ఉదాహరణతో కూడిన ఛాయారూపకమైన అండర్స్టాండింగ్ కోసం ఇశ్రాయేలు చరిత్ర ఐగుప్తు నుండి కనానుకు దేవుడు నిర్వహించినట్లు అర్థమవుతోంది బైబిల్ గ్రంథంలో. మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపంలోనే చనిపోయి నిత్య నరకాగ్నికి వెళ్ళాలి. అలాంటిది దేవుడు పాపములో పుట్టిన మానవుణ్ణి తన నామమునందుల విశ్వాసం చేత పరిశుద్ధునిగా మార్చి, ప్రభువునందు విశ్వాసం ద్వారా నీతిమంతునిగా చేసి పరలోకానికి, నిత్య జీవానికి పిలుస్తున్నాడు. ఇది సువార్త. దీనికి ఛాయారూపంగా అబ్రహాముకు ప్రమాణం, ఇస్సాకుకు ప్రమాణం, యాకోబుకు వాగ్దానం చేశాడు. వీరు యాకోబు కాలంలో ఐగుప్తును చెరకెళ్ళారు, పాపంతో పోలిక ఐగుప్తు చెర విడిపించబడ్డారు. ఫరో కబంధహస్తాల నుంచి విడిపించబడ్డారు, కనానుకు ప్రయాణమయ్యారు. అలాగే మనం కూడా పాపం నుండి తప్పించుకుని ప్రభు దగ్గరికి వెళ్ళటానికి యేసుక్రీస్తుని లోకాన్ని పంపాడు. దీని ఛాయారూపం పాత నిబంధనలో చరిత్రగా మలచబడింది. ఇది నేటి ప్రజలందరూ తెలుసుకోవాలి. రక్షించటానికి దేవుడి సిద్ధం, రక్షించబడటానికి మనుషులు ముందుకు రావాలి.
ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. 13వ వచనం రేపటి వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసుకుందాం,
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియతండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీరు మాకు ఇచ్చిన సందేశంకై కృతజ్ఞతలు. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవటం మాకు మంచిది, మీ క్రియలు జ్ఞాపకం చేసుకోవటం మాకు దీవెన. సహాయం చేయండి, ఆర్థిక సహాయము అనుగ్రహించండి, మీ కృప చూపించండి, ప్రేక్షకులను దీవించండి. త్రోట్ ఇన్ఫెక్షన్ నుంచి నాకు విడుదల ఇవ్వండి. యేసు దివ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.